హలో వ్యూవర్స్, నేను శైలజ. Welcome to me Shailaja vlogs. ఈరోజు మన రెసిపీ ఎంతో టేస్టీ అయిన స్టఫ్డ్ క్యాప్సికమ్ కర్రీ ప్రిపేర్ చేసుకుందాము. రెసిపీలోకి వెళ్లే ముందు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని పూర్తిగా చూసి లైక్ చేయండి, షేర్ చేయండి. దీనికోసము ముందుగా స్టఫింగ్ని ప్రిపేర్ చేసుకుందాము. ఒక కప్పు శనగపిండి తీసుకొని రెండు మూడు టేబుల్ స్పూన్ల కారం తీసుకోవాలి. ఇది కారం లేని మిరపకాయల కారం అండి. దీనిలోకి ఒక స్పూను వెన్నపూస వేసుకొని సరిపడా ఆయిల్ వేసుకొని ముద్దలాగా దగ్గరకు వచ్చేటట్లు కలుపుకోవాలండి. వెన్నపూస అనేది ఆప్షనల్, మీ దగ్గర ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. దీనిలో సరిపడా ఉప్పు కూడా చేర్చుకోవాలండి. ఇలా దగ్గరకు ముద్దలాగా వచ్చిన తర్వాత దీన్ని పక్కన ఉంచుకోవాలి. ఈ స్టఫింగ్ నేను పది కాయలకు వచ్చేటట్లు ప్రిపేర్ చేసుకుంటున్నాను. మీకు ఎక్కువ కాయలు కావాలంటే ఎక్కువ ప్రిపేర్ చేసుకోండి. తరువాత క్యాప్సికమ్ని శుభ్రంగా కడిగి తీసుకోవాలి. ఈ స్టఫ్డ్ కర్రీ కోసము పెద్ద క్యాప్సికమ్ యూస్ చేయకూడదండి, చిన్న క్యాప్సికమ్ మాత్రమే తీసుకోవాలి. దీనిలో గింజలేమీ తీయాల్సిన అవసరం లేదండి. ఇలా నాలుగు చీలికలుగా కట్ చేసుకొని పక్కన ఉంచుకోవాలి అన్ని క్యాప్సికమ్లు. వీటితో పాటు రెండు ఉల్లిపాయలు, నాలుగు పచ్చిమిరపకాయలు కూడా సన్నగా తరిగి పక్కన ఉంచుకోవాలి. దీనిలోనే కొంచెం కరివేపాకు కూడా చేర్చి పక్కన పెట్టుకోవాలి. ఈ కర్రీకి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుందండి. ఒక బాణలి తీసుకొని రెండు మూడు గరిటెల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా వేడైన తరువాత జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, మినప్పప్పు కూడా వేసుకోవాలి. వీటితో పాటు నాలుగు వెల్లుల్లి రెబ్బలు, కొద్దిగా పసుపు కూడా వేసుకొని వేయించుకోవాలి. తిరగమాత వేగిన తరువాత ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేసుకొని దీన్ని కూడా వేయించుకోవాలి. ఇవి వేగుతూ ఉండగా మనము పక్కన స్టఫింగ్ ప్రిపేర్ చేసుకున్నాం కదండి, అది క్యాప్సికంలోకి పెట్టుకొని నిండా ఒక్కొక్కటిగా బాణలిలో వేసుకోవాలి. ఇలా అన్ని క్యాప్సికము వేసుకున్న తర్వాత స్టఫింగ్ బయటికి రాకుండా ఒక్కసారి కదిపించుకోవాలి. కొద్దిగా సాల్ట్ కూడా పైన వేసుకోవాలండి. దీన్ని మూత పెట్టకుండా ఒక ఐదు నిమిషాలు మగ్గించుకొని తర్వాత మూత పెట్టి మగ్గించుకోవాలి. మనకు లోపల స్టఫింగ్ పౌడర్ కనుక ఏమన్నా మిగిలినట్లయితే అది క్యాప్సికమ్ పైన వేసేసి ఉడికించుకోవచ్చు. మధ్య మధ్యలో చూసుకుంటూ ఇలా క్యాప్సికము లోపల స్టఫింగ్ బయటికి రాకుండా పైకి కిందకి కదుపుకుంటూ ఉడికించుకోవాలి. రెండు వైపులా కూడా బాగా మగ్గేటట్లు చూసుకోవాలండి. అప్పుడే కూర చాలా టేస్టీగా ఉంటుంది.
ఒకవైపు మగ్గిన తర్వాత చిన్నగా టర్న్ చేసి రెండో వైపు కూడా మగ్గించుకోవాలి మూత పెట్టి. చూడండి ఎంత యమ్మీగా ఎంత టేస్టీగా కనపడుతుందో, చూస్తుంటేనే తినేయాలనిపిస్తుంది కదండి. క్యాప్సికము టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. ఇలా చేసుకున్న కర్రీని డిష్ అవుట్ చేసి సర్వ్ చేసుకోండి. ఎంతో బాగుందని చెప్తారు ఎవ్వరికి పెట్టినా కానీ. మీ ఇంటికి వచ్చిన గెస్టులకు పెడితే క్రెడిట్ మొత్తం మీకే వస్తుంది.